Hi madam, welcome to my channel SR Ramani sarees. చూడండి, ఆఫర్ సారీస్ అయితే మీ ముందుకు వచ్చేసాను. బెస్ట్ ఆఫర్ అయితే ఉంది చూడండి. అలాగే వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ అయితే కొంచెం గట్టిగా నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూడండి, సారీస్ ఇలా వస్తాయి. ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి మేడం సారీస్. చూడండి, సారీలో అంతా కూడా ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయి. అలాగే పై బార్డర్ ఈ విధంగా వస్తుంది. దిగువ బార్డర్ చూడండి మేడం, ఇలా వస్తుంది. ఈ విధంగా వస్తుంది బార్డరు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే దీని పళ్ళు చూడండి మేడం, పళ్ళు ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు చూడండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ మేడం ఇలా వస్తుంది చూడండి. ఇలా టోటల్గా శారీ అంతా ఇలా వస్తుంది. చాలా బాగుంది మేడం లుక్ అయితే. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. ఓకేనా మేడం? ఇలా వస్తుంది చూడండి మేడం, ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా శారీ. పై బార్డర్ స్మాల్ బార్డర్, దిగు బార్డర్ బిగ్ బార్డరు. శారీ అంతా టోటల్ ఇలా వస్తుంది. చాలా బాగుంది. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. చూడండి మేడం, ఇలా వస్తుంది శారీ. టోటల్గా శారీ అయితే ఈ విధంగా వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడండి మేడం. అలాగే శారీలో చెక్స్ అయితే వచ్చింది చూడండి. డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా హైలైట్, చాలా బాగుంది. చూడండి మేడం, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, పై బార్డరు. అలాగే మీకు దిగువ బార్డర్ చూపిస్తున్నాను, ఈ విధంగా వస్తుంది బార్డర్ వచ్చేసి. చాలా బాగుంది మేడం. అలాగే పళ్ళు చూడండి, పళ్ళు ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు చూడండి మేడం. ఇది బ్లౌజ్. అమ్మాయి చూడండి మేడం, బ్లౌజ్. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంది మేడం. చూడండి, ఇలా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, ఇలా వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ 550 మేడం. టోటల్గా శారీ ఈ విధంగా వస్తుంది. చూడండి మేడం, ఇలా వస్తుంది. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా మేడం? చూడండి మేడం, ఇలా వస్తుంది శారీ. నెక్స్ట్ శారీ చూడండి మేడం, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు చూడండి, ఇలా వస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ సారీ ఇలా వస్తుంది. సారీ అయితే ఈ విధంగా వస్తుంది. ఈ కలర్ చూడండి మేడం, టోటల్ కలర్ ఇలా వస్తుంది. సారీ అయితే టోటల్ అయితే ఈ విధంగా వస్తుంది. చూడండి, ఇలా సారీలో చెక్స్ వస్తుంది, అలాగే పళ్ళు, అలాగే బ్లౌజు. సారీ అయితే చాలా బాగుంది మేడం. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. అంత బాగుంది సారీ. సారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది మేడం సారీ వచ్చేసి. ఓకేనా మేడం? చూడండి మేడం, టోటల్గా ఇలా వస్తుంది సారీ వచ్చేసి. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, బార్డర్ కలరే బ్లౌజు, పళ్ళు చూపించాను కదా మీకు సారీ అంత ఓపెన్ చేసి. అలాగే యూనిఫామ్ కలెక్షన్ మేడం ఇవి వచ్చేసి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా madam? Only 550 free shipping. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది మేడం. అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఓకేనా madam? Thank you for watching.